తలస్నానం చేసేటప్పుడు బాత్రూంలో మీ జుట్టు అంతా పడిపోతా ఉండాదా? ఇల్లు ఉడిచేటప్పుడు ఇల్లు ఫుల్గా మీ జుట్టు పడిపోతా ఉండాదా? ఈ వీడియో మీకు ఒక వరప్రసాదం. హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారని అనుకుంటాను. ఈరోజు మనం ఒక జుట్టు రాలకుండా ఉండేదానికి మంచి ఒక సొల్యూషన్తో మీకు ఈరోజు వచ్చి ఉండానుమా. జుట్టు వచ్చి రాలేదంతా మీకు అట్టనే ఒక్క వారంలోనే స్టాప్ అయిపోతుంది. అదే హెయిర్ ఫాల్, హెయిర్ ఫాల్ అంటారు కదా, ఆ హెయిర్ ఫాల్ వచ్చి మీకు అట్టనే ఒక్క వారంలో కంప్లీట్గా నిలిచిపోతుంది మా. అంత మంచి ఒక రెమెడీతో వచ్చి ఉండాను. ఒక్క ఎంటుకలు పడిన జాగాలో కూడా ఒక నాలుగైదు ఎంటుకలు కొత్త ఎంటుకలు వచ్చేది చూస్తారు. చిన్న చిన్న ఎంటుకలు కూడా కొత్త ఎంటుకలు వచ్చేది చాలా బాగా గ్రోత్ అయ్యేది మీరే చూడొచ్చుమా. జుట్టు బాగా నల్లగా వచ్చేదానికిను ఇది ఒక మంచి ఒక రెమెడీ మా. ఈ రెమెడీ ఎట్ట చేసేది అనేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఒక hair dye ఆయిల్ చేసేదానికి ఇక్కడ చూడండి మా, ఫస్ట్ వస్తువు వచ్చి తాండ్రికాయ తీసుకున్నామా. ఈ తాండ్రికాయ వచ్చి జుట్టు వచ్చి రాలేదు అట్టనే స్టాప్ చేస్తుంది. జుట్టుకొచ్చి మంచి నలుపు ఇచ్చేది కూడా అట్టనే మనకు చాలా బాగుంటుంది మా. ఇప్పుడు వచ్చి దీన్ని దంచుకుంటాం మనం. ఇక్కడ చూడండి, మనం తాండ్రికాయ వచ్చి బాగా దంచేసినాము. దాంట్లో ఒక గింజ ఉంటుంది మా, ఈ గింజ ఎత్తేయండి, ఇది మంచిది కాదని చెప్తారు. దానివల్ల ఆ గింజ ఎత్తేసి మనం hair dye ఆయిల్కి ఇవన్నీ ఇది మాత్రం వేసుకుంటాము. తాండ్రికాయ దంచింది అట్నే ఒక వారంగా పెట్టుకోండి. స్టవ్ వెలిగించేసినామా hair dye ఆయిల్ కాంచేదానికి. ఇక్కడ చూడండి, ఒక ఇనుము బాండలు పెట్టేసినాము. దీంట్లో వచ్చి మనం వచ్చి 50 మిల్లీ కొబ్బరి నూనె పోసుకుంటామమ్మా. కొబ్బరి నూనె ఒక 50 మిల్లీ పోసుకుంటాం మనం. స్టవ్ వచ్చి సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి మా, అప్పుడుదా మనకు మంచి రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఇనుము బాండలు తీసుకోండి, దాంట్లోనే మనకు మంచి రిజల్ట్ వచ్చేదానికి చాలా బాగా యూస్ అవుతుంది మా మనకు. ఇక్కడ చూడండి మా, ఇంకో ఫస్ట్ వస్తువు మనం వేసేది దీంట్లో అవిసె విత్తనాలు మా. ఇది వేసిన తోరుతో మనకు నూనెలో వచ్చి చిటపటని పగలుతుంది. అప్పుడు వచ్చి మనం ఒక తట్ట పెట్టి ఇట్లా మూసుకొనియండి. ఇప్పుడు మనకు కొంచెం ఆయిల్ బాగా కాగినాక మనకు పగిలేది వచ్చి మనకు సౌండ్ బాగా వినిపిస్తుంది. ఇది చాలా మంచిది మా మన జుట్టుకు సరి, స్కిన్కు సరి. మనకు వచ్చి ఈ అవిసె విత్తనాలు అంత మంచిది మనకు షైనింగ్ ఉండేదానికి, సాఫ్ట్నెస్కి, జుట్టు వచ్చి రాలేదు వచ్చి అట్టనే స్టాప్ అయ్యేదానికి, జుట్టు నల్లగా అట్టనే మీకు నిలిచిపోయేదానికి అన్నిటికీ మనకు ఈ అవిసె విత్తనాలు బాగా మనకు హెల్ప్ చేస్తుంది మా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి మా, మనకు చిటపట్లాడుతాం చూస్తారా, అప్పుడు కొంచెం దూరంగా నిల్చుకోండి, లేకపోతే ఈ మరి తట్ట పెట్టి మూసుకునేయండి.
చూడండి, మనకు సౌండ్ ఇంటా ఉందా మీకు చిటపట్లాడేది? చూస్తారా ఎంత? ఇప్పుడు వచ్చి మనకు ఆ సౌండ్ అణిగిపోయింది మా. ఇప్పుడు మనం తాండ్రికాయ దంచినాం కదా మా, ఇది దీంట్లో వేసేస్తాం. చూడండి, ఈ పొడి వేసేసినాము. ఇప్పుడు చూడండి, మనకు మంచి వాసనగా చాలా అంటే చాలా బాగుంది మా ఇది. ఇప్పుడు ఇంకొక వస్తువు వచ్చి మనం hair dye ఆయిల్కి మందారం పువ్వు చేర్చుకుంటామమ్మా. చూడండి, మనకు ఎంత వాసనగా చాలా బాగుంది. మందార పువ్వు కూడా మన జుట్టు వచ్చి రాలేదు అట్టనే స్టాప్ అవుతుంది. హెయిర్ ఫాల్ వచ్చి కంప్లీట్గా స్టాప్ అయ్యేదానికి మనకు మందారం పువ్వు, ఆకు అన్నీ మనకు యూస్ అవుతుంది మా. ఇంకొక వస్తువు నల్ల జీలకర్ర. ఈ నల్ల జీలకర్ర కూడా చూసినారంటే మన జుట్టుకు అంత ఒక బాగా మనకు సాఫ్ట్గా ఉండేదానికి, జుట్టు నల్లగా బాగా పెరిగేదానికి, జుట్టు ఊడిన జాగాలంతా కూడా మనకు జుట్టు పెరిగేదానికి అన్నిటికీ మనకు నల్ల జీలకర్ర చాలా బాగా యూస్ అవుతుంది మా. ఇప్పుడు చూడండి, మనకు అన్ని వేసేసినాము. ఒక ముఖ్యమైన వస్తువు మా మన ఉసిరికాయ మా. ఉసిరికాయ మన జుట్టుకు చాలా చాలా మంచిది మా. జుట్టు రాలేదు అట్టనే స్టాప్ అవుతుంది. జుట్టు నల్లగా ఉండేదానికి అన్నిటికీ మనకు ఇది అట్టనే వేసుకునేయండి మా. మీరు కోసి వేయవద్దు. hair dye ఆయిల్కి అట్టనే వేసుకున్నారంటే ఇది నానను నానను చాలా బాగుంటుంది మా. ఇది చూడండి, మనకు ఉసిరికాయ చాలా బాగా మరగతా ఉంది చూస్తారా, మంచి వాసనగా ఉండాది మా ఈ hair dye ఆయిల్. ఇదే మరిగా మీరు కొంచెం చాలా చేసి పెట్టుకునేసినారంటే మీరు అడుగడుగు చేయాల్సిన పని ఉండదు. ఇది నానను నానను మీకు ఇంకా బాగుంటుంది. మీకు మీ బిడ్డలకి అందరికీ మీకు మంచి ఒక రెమెడీ మా ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. జుట్టు రాలేదు అట్టనే స్టాప్ అయ్యేదానికి చాలా బాగుంటుంది. బిడ్డలకి మీరు చిన్నప్పటి నుంచి ఈ మాదిరి రెడీ చేసి పెడతానే ఉండండి. బిడ్డలకి వచ్చి ఒక్క జుట్టు కూడా కింద రాలదు, అంత బాగుంటుంది. మీరు పెట్టుకోండి, మీ బిడ్డలకు పెట్టండి. మీకు చూడండి, hair dye ఆయిల్ మనకు బాగా మరిగిపోయింది, చాలా బాగా రెడీ అయిపోయింది మా. ఇప్పుడు నేను స్టవ్ను ఆర్పేస్తాను. నేను అట్టనే కొంచెం ఆరని జుట్టుకి ఎట్ట పెట్టేది అనేసి నేను చూపిస్తాను. అట్టనే 2 గంటల సేపు అట్టనే నానని మా. మళ్ళీ మీకు ఎట్ట జుట్టుకు అప్లై చేసేది చూపిస్తాను నేను. చూడండి మా, మనకు hair dye ఆయిల్ చాలా బాగా ఆరిపోయింది మనకు. ఇది మనం ఫిల్టర్ చేయకూడదు మా, అట్టనే పెట్టేసినారంటే చాలా బాగుంటుంది. మనకు 2 గంటల సేపు అట్టనే నేను నానబెట్టేసి మళ్ళీ మీకు వీడియో ఎత్తుతా ఉన్నాను. ఈ మరి ఏదన్నా ఒక బాటిల్లో పోసి పెట్టుకోండి. నేను ఊరికే కప్పులో పోసి మీకు చూపించేదాని కోసం కప్పులో పోసుకుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి, మనకు చాలా అంటే చాలా బాగుంటుంది మా ఈ hair dye ఆయిల్. మనకు జుట్టు ఊడేది అట్టనే నిలిచిపోతుంది మనకు. అదే హెయిర్ ఫాల్ వచ్చి కంప్లీట్గా మనకు వచ్చి చాలా బాగా మనకు నిలిచిపోతుంది. జుట్టు ఊడిన జాగాల నుంచి, ఒక్క జుట్టు ఊడిన జాగాల నుంచి మీకు నాలుగు జుట్టు వచ్చేది మీరే చూడొచ్చుమా. అది లేకుండా మనకు చిన్న చిన్న ఎంటుకలు కొత్తగా వచ్చేది మీరే చూసి ఆశ్చర్యపడిపోతారు. అంత బాగుంటుంది మనకు ఈ hair dye ఆయిల్. చూడండి, ఈ మాదిరిగా మనం పెట్టుకునేసినారంటే నాన నాన నానను మీకు చాలా అంటే చాలా బాగుంటుంది మా. చూడండి, నేను చేతిలో మీకు పోసి చూపిస్తాను. చూడండి, మనకు hair dye ఆయిల్ ఎంత బాగా వచ్చిండది అనేసి. ఈ మాదిరిగా మనకు మీకు బాగా స్కాల్ప్లో అంతా పడేట్టుగా చేతిలో ఎత్తుకొని ఫుల్గా రుద్దుకోవాలమ్మా. దానికి ముందు మీరు ఈ మాదిరిగా పెట్టేసి, ఇప్పుడు వానాకాలం వర్షాకాలం వల్ల మీకు కొంచెం చల్లగా అయిపోతుంది కదా hair dye ఆయిల్ నూనె. దీన్ని ఏం చేస్తారు మీరు, డబుల్ బాయిల్ ఉడుకు చేసి నూనె గిన్నెలో ఎత్తుకొని కింద ఇంకో గిన్నెలో ఉడుకు నీళ్ళు పోసి ఉడుకు చేసి వెచ్చగా మీరు జుట్టుకు పెట్టుకున్నారంటే కూడా చాలా బాగుంటుంది మా. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను జుట్టుకి ఎట్ట పెట్టేది మీకు చూపిస్తాను.
చూడండి మా, చేతిలో అట్ట ఎత్తుకొని ఫుల్గా స్కాల్ప్లో పడేట్టుగా మనకు బాగా మసాజ్ చేయాలమ్మా. పైనుంచి కింద వరకు బాగా జుట్టుకు పెట్టుకోండి, కొన ఎంటుకల వరకు పెట్టుకోండి మా. అప్పుడుదా మనకు కొన ఎంటుకల్లో చాలా బాగా ఉంటుంది. మసాజ్ ఫుల్గా మసాజ్ చేయండి మా. తలంతా స్కాల్ప్లంతా పడేట్టుగా చేసినామంటే మనకు స్కాల్ప్ యాక్టివేట్ అయ్యి మన జుట్టు చాలా బాగా పెరిగేదానికి బాగుంటుంది. చూడండి, కొన ఎంటుకలంతా చిట్లిపోకుండా ఉండేదానికి బాగా నూనె వచ్చి బాగా పెట్టండి ఆయిల్. hair dye ఆయిల్ మీరు పెట్టను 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 మీకు జుట్టులో ఉండే ఆ స్కాల్ప్లంతా మీకు చాలా బాగా యాక్టివేట్ అయ్యి మన జుట్టు పెరిగేది మీరే చూడవచ్చు మా. జుట్టు ఊడిన జగాలంతా కొత్త జుట్టు వచ్చేది చాలా బాగుంటుంది మా. ఇదే మరి పెట్టి 1 గంట సేపు అట్టనే నానబెట్టుకోండి.
ఇదే మాదిరిగా మీరు జుట్టుకు పెట్టుకుంటారండి మా. రెగ్యులర్గా పెట్టుకుంటా వచ్చినారంటే ఒక వారంలోనే మీకు మంచి రిజల్ట్ చాలా అంటే చాలా బాగా తెల్ల ఉంటుంది మా. మీరే చూసి మీరే ఆశ్చర్యపడిపోతారు. ఇదే మాదిరిగా మీ ఇంట్లో ఉండే వాళ్ళందరూ పెట్టుకొని మీకు వచ్చి జుట్టు వచ్చి రాలేదు అట్టనే కంప్లీట్గా స్టాప్ అయిపోతుంది. జుట్టు నల్లగా ఉండేది, జుట్టు ఒత్తుగా పెరిగేది, జుట్టు ఊడకుండా ఉండేది, అన్నిటికీ సాఫ్ట్గా ఉంటుంది, జుట్టు షైనింగ్గా ఉంటుంది. అన్నిటికీ మనకి ఈ ఒక్క hair dye ఆయిల్ చాలు మా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే మరి రెడీ చేసి మీరు వారంలో 2-3 సారైనా పెట్టుకోండి, చాలా బాగుంటుంది మా. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. Okay, thank you.